ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి, భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి, మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని నాలుగో పదికంలో ఆరో పాసురం. ఇన్నముదం ఊట్టుగే నింగేవా పైంకిళియే தென்னரங்கம் பாடவல்ல சீர் பெருமாள் பொன் இன்சிலை சேர் நுதலியர்வேள் சேரலர்கோன் எங்கள் குலசேகரன் என்னே கூறு ஆரம் கெடப்பரன் அன்பர் கொள்ளாரென்று அவர்களுக்கே வாரங்கொடு குடப்பாம்பில் கையிட்டவன் மாத்தளரை வீரம் கெடுத்த செங்கோல் கொல்லிகாவன் வில்லவர்கோன் சேரன் குலசேகரன் முடிவேந்தன் சிகாமணியே. மின்னனைய நுண் இடையார் உருப்பசியும் மேனகையும் அன்னவர்த்தம் பாடலொடும் ஆடலவை யாதறியேன் தென்னவென் வண்ணினங்கள் பண்பாடும் வேங்கடத்துள் அன்னனைய பொற்குவடாய் అరం తవత్తనావేని. కులశేఖర పెరుమాళ్ కొంగ నుండి చేపకు ఎందుకు మారారు? చేప నుండి కైంకర్యం చేసే మనిషిగా ఎందుకు మారారు? మనిషి నుండి ఒక అచేతనమైన శంబగ పుష్పం, ఆ పుష్పంగా ఎందుకు మారారు అంటే రెక్కలు ఉంటాయి కాబట్టి కొంగ కొండను దాటి వెళ్ళిపోతుంది అని. మత్స్యమైతే సరి నీటిలో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చును కదా. కైంకర్యపరంగా అయినా నన్ను పుట్టించవా అన్నారు. ఒకవేళ అహంకారం వస్తే ఒక సంపంగి పుష్పంగా పుట్టించవా అన్నారు. సంపంగి పుష్పం పరిమళంగా ఉంటుంది అని కిందకి తీసుకువెళ్ళిపోతే తంబక చెట్టు అంటే ఎవరికీ ఉపయోగపడదు కదా. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత చెట్టు ఉండదు కదా. ఎవరైనా కొట్టేస్తే వర్షం పడినప్పుడు చెట్టు పడిపోతుంది, అందుకుగా వద్దు అని. ఇప్పుడు అన్ననయ పొర్కొవడాయ్ అరుం తవత్త నావేని, సాటిలేని గొప్ప వైభవం కలిగిన ఒక శిఖరంగా పుట్టించవా అని అడిగారు. ఎన్నో జన్మలు తపస్సు చేస్తేనే తిరుమల కొండ మీద జన్మ, తిరుమల కొండ మీద జన్మ రాదు అన్నారు. ఇప్పుడు అరుం తవత్త నావేని, గొప్ప తపము వలన తిరుమల కొండ మీద శిఖరంగా పుట్టవచ్చును. మొదటి రెండు పాదాలలో ఏది వద్దో అనుగ్రహిస్తున్నారు. తర్వాత రెండు పాదాలలో ఎలా అనుగ్రహిస్తున్నారు? ఎలా పుట్టి కైంకర్యం చేయాలో అనుగ్రహిస్తున్నారు. మిన్ననయ నున్ ఎడయార్ ఉరుప్పసిயும் మేనగயும். ఊర్వశి మేనక స్వర్గంలో ఉండే అప్సరసలు కదా, వారి నడుము ఎలా ఉంటుంది అంటే సన్నని మెరుపు తీగలాగా.
అలా సన్నని తీగవలే సూక్ష్మమైన నడుము కలిగిన ఊర్వశి మేనక, అలాంటి స్త్రీల యొక్క ఆటపాటలు నేను ఆదరించను. ఆళ్వారే, మరి మీకు మరి మీరు ఏది ఆదరిస్తారు అనగా తెన్న వెన వణ్ణినంగల్, తిరుమల కొండ మీద తుమ్మెదలు హీ అని శబ్దం చేస్తూ ఉంటాయి. తిరుమల కొండ మీద ఉండే తుమ్మెదలు అక్కడ పుష్పాలలో ఉండే తేనెను స్వీకరించి తెనా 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 అని శబ్దం చేస్తూ ఉంటాయి. నిత్యసూరులు శ్రీవైకుంఠంలో ఎలాగైతే సామగానం చేస్తూ ఉంటారో అలా తిరుమల కొండ మీద నిత్యసూరుల వలె తుమ్మెదలు అన్నీ కూడా ఏకకంఠంతో ఆవు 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 అని రాగంగా పాడుతూ ఉంటారట. అలా మొదటి పాసురంలో వెంగడత్తు, రెండో పాసురంలో తిరువెంగడ చునయిల్, మూడో పాసురంలో వెంగడ కోంతాన్ అని, నాలుగో పాసురంలో వెంగడత్తు అని, ఐదో పాసురంలో ఎహిల్ వెంగడత్తలైవేల్, ఆరో పాసురంలో వెంగడత్తుల్ అని, సాటి అయినది లేనే లేదు అని అనుగ్రహించారు. అలా తుమ్మెదలు అన్నీ కూడా ఒకే రాగంలో పాడే తిరుమలలో అన్ననయ్య పొర్కు పొర్కువడాయ్ శిఖరం కంటే సాటైనది లేనే లేదు. స్పృహణీయమైన శిఖరంగా అరుం తరత నావేని, అలా గొప్ప తపోనిష్ట వస్తే తప్పితే అలా అలాంటి జన్మ రానే రాదు. తిరువెంగడముడయానే అలా తిరుమల కొండ మీద గొప్ప శిఖరంగా పుట్టించవా అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్. ఏడో పాసురం. వానాళం మామది పోల్ వెణ్కుడై కీష్ மன்னவர்த்தம் கோனாகி வீத்திருந்தோ கொண்டாடும் సెల్వరియేన్ తేనార్ పూంజోలై తిరువేంగడమలై మేల్ కానారాయ్ పాయం కురుత్తుడయ్య నావేనే. ఈ పాసురంలో ఏమని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ళు అంటే, కానారాయ్ పాయం కరుత్తుడయ్య నావేనే, అడవిలో ఒక వాగుగానైనా అంటే కోనేరుగా జలపాతంగానైనా నన్ను పుట్టించవా అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ళు. ఆరో పాసురంలో ఒక శిఖరంగానైనా నన్ను పుట్టించవా అని అడిగి ఇప్పుడు ఏడో పాసురంలో కోనేరుగా పుట్టించవా అని ఎందుకు ప్రార్థిస్తున్నారు? శిఖరం అంటే చాలా ఎత్తులో ఉంటుంది, అందరూ వెళ్ళలేరు. అందులో భక్తులు భక్తి కలిగిన వారు తక్కువ వెళ్ళడం. ఎందుకు అంటే అంతంత ఎక్కాలి వెళ్ళాలి అంటే భక్తి లేమి వారు ప్రసాదం తీసుకోరు కాబట్టి, వారు అంత ఎత్తైన ప్రదేశాలు ఎక్కలేరు కాబట్టి.
అదే ఆశ్రితులు అయితే ఆ ఎత్తైన ప్రసే ప్రదేశానికి రావడం కొంచెం కష్టమవుతుంది. అయ్యో, నేను శిఖరంగా ఉన్నా అందరికీ అందకుండా ఎక్కడో పైగా ఉంటే ఎట్లా? అందరూ అక్కడికి రారు కదా, వారి సంబంధం నాకు కలగదు కదా అని. భాగవతులతో కూడాలి అంటే ఎత్తుగా ఉంటే కుదరదు కదా, అందుకగా కింద ఉండే కింద ఉండే కాస్తారు కదా. ఉదాహరణ, సహ్యాద్రిమలై పర్వతం నుండి కావేరి అలా ప్రవహిస్తూ వచ్చి వచ్చి మళ్ళీ తిరిగి సముద్రంలో కలిసిపోతుంది. మరి తిరుమల కొండలో ఉండే ఆరు కూడా సముద్రంలో కలిసిపోతే కాదు, తిరుమలలోనే జన్మించాలి. తిరుమలలోనే ఎండిపోయేలాగా అడవి వాగులాగా పుట్టించవా? ఎవరైతే తిరుమల కొండకి గోవిందనామన సంకీర్తన చేస్తూ వేంచేస్తారో ఆ ఆశ్రితులు అంతా దాహార్తిని తీర్చుకోవాలి, నీరాడాలి. అలా భాగవత స్పర్శ నాకు లభించాలి అంటే కానాయ్ పాయం తిరుమల కొండ మీద వాగుగానైనా నన్ను పుట్టించవా అని ప్రార్థిస్తున్నారు. వానాళం ఆకాశము, మది చంద్రన్, మారుతి గొప్ప చంద్రన్. ఆకాశంలో రెండు మూడు చంద్రన్ ఉండరు కదా, ఓరే చంద్రన్ ఉంటారు. కానీ ఆ చంద్రుడి యొక్క తేజస్సు ఆకాశము అంతా వ్యాపిస్తుంది. అలాగే రాజు మన్నవర్తం కోనాగి విత్తిరుందు. రాజులు అందరికీ కూడా రాజు రాజా రాజాది రాజు అంటారు కదా. అలాగే వెణ్కుడైకీష్ ఒక అందమైన ముత్యాల గొడుగు కింద రాజాది రాజుగా జగత్తునే ఏలెట్టుగా ఉంటాడట ఆ రాజు. ఆకాశంలో చంద్రుని చుట్టూ నక్షత్రాలు ఎలాగైతే ఉంటాయో ఈ భూలోకంలో ఈ రాజు క్రింద చుట్టూ అనేక మంది రాజులు సామంతులు ఈ రాజు చుట్టూ చేరి ఉంటారట. అలా కొండాడం సెల్వరియన్ కీర్తింపబడే రాజు జన్మ నాకు అక్కర్లేదు. కొండాడం సెల్వరియన్ అలాంటి జన్మను నేల తలవనే తలవను. మరి మీకు ఏం కావాలి అళ్వారే? తేనార్ పూంజోలై, బాగా తోటలు కలిగిన పుష్పాలు. ఆ పుష్పాలు నిండా తేనె స్రవిస్తూ ఉంటుంది కదా. అలా బాగా తోటలు కలిగిన తిరువేంకటమలై మేల్, ఆ తిరువేంకటాద్రి పైన కానారాయ్ పాయం వాగులా ప్రవహించేలా కరుత్తుడయ్య నావేని ఆశ్రితుల స్పర్శ నాకు లభించాలి అని ప్రార్థిస్తున్నారు. ఎనిమిదో పాసురం. పిరయ్యేరు సడయ్యానుం పిరమనం ఇందిరనుం మురయ్యాయ్ పె పెరువెళ్ పెరువేళ్వి కురై ముడిప్పాన్ మరయ్యానాయ్ వెరియార్ తన్సోలై తిరువేంగడమలై మేల్ నెరియాయ్ కిడక్కుం నిలయ్యుడయ్యే నావేనే. పిరయ్యేరు సెడయ్యానుం వెనకాల వైపు జడలు వ్రేలాడే రుద్రన్, పిరమనుం రుద్రుడి యొక్క తండ్రి గారైన బ్రహ్మ, ఇందిరను భూలోక భువర్లోక సువర్లోకాలకి అధిపతి అయిన ఇంద్రుడు, పిరయ్యేరు సెడయ్యానం చంద్రకళను ధరించిన రుద్రన్, మురయ్యాయ్ పెరువేళ్వి బ్రహ్మ ఇంద్రాది రుద్రులు వారి వారి శక్తికి తగ్గట్టుగా పెరువేళ్వి పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారట. కురై ముడిప్పాన్ ఆ పెద్ద పెద్ద యాగాలకు ఫలం ఇచ్చేవాడు ఎవరు? మరయ్యానాన్ వేదవేద్యుడైన ఆ శ్రీమన్నారాయణుడే వారి యొక్క యాగాలకు తగ్గట్టుగా ఫలాన్ని అనుగ్రహించేవాడు. వెరియార్ తండ్సోలై ఆ తిరుమల కొండ ఎలా ఉన్నది అంటే బాగా పరిమళమైన తన్ చల్లనైన సోలై తోటలు కలిగిన తిరువెంగడమలైమేల్ ఆ తిరుమల కొండ మీద కులశేఖర పెరుమాళ్ ప్రార్థిస్తున్నారు. నెరియాయ్ కిడక్కుం భాగవతోత్తముల తిరువడి స్పర్శ నాకు కలిగేలాగా, నా మీద నడిచేలాగా, అలా వారి స్పర్శ ఎప్పుడు లభించాలి అంటే ఒక మార్గంగా నన్ను పుట్టించవా, నిలయుడయ్యే నావేన్ స్థిరముగా ఉండే మార్గంగా పుట్టించవా అని ప్రార్థించారు కులశేఖర పెరుమాళ్ ఈ తొమ్మిదో పాశ్రంలో, ఎనిమిదో పాశ్రంలో. అడియన్ రాణి రామానుజదాసి.